సజీవుడు, మన రక్షకుడు, సృష్టికర్త, ఆత్మదేవుడు, మన నిజ రక్షకుడు, మన తండ్రి అయిన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ప్రేమించి నూతన దినాన్ని అనుగ్రహించాడు. కేవలము ఆయన కృప ద్వారానే మనము బ్రతికి ఉన్నాము. దేవా దేవునికి వందనాలు. యోబు గ్రంథము నుండి మనము ధ్యానములను మనం చేసుకొనుచున్నాము. పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని సర్వసత్యములోనికి నడిపించునుగాక. యోబు గ్రంథము ప్రత్యేకమైనటువంటి గ్రంథము, ప్రత్యేకమైనటువంటి శైలిలో వ్రాయబడినటువంటి గ్రంథము, ప్రత్యేకమైనటువంటి కాలములో వ్రాయబడినటువంటి గ్రంథము, ప్రత్యేకమైనటువంటి సందర్భములో వ్రాయబడినటువంటి గ్రంథము గనుక పరిశుద్ధాత్మ దేవుడు మన మనోనేత్రాలు తెరిచి సత్యమునే గ్రహించినట్లు సహాయము చేయునుగాక. యోబు గ్రంథములో ఈ 10వ అధ్యాయములో యోబు గారు తన రెండవ స్నేహితుడైనటువంటి బిల్దాదు మాట్లాడిన మాటలకు ఆయన 9వ అధ్యాయములో ఆయన ప్రారంభించి, అందుకనే 9:1లో అప్పుడు యోబు ఈలాగున ప్రత్యుత్తరం ఇచ్చెను, అంటే జవాబు ఇచ్చెను. బిల్దాదు స్నేహితుడైనటువంటి బిల్దాదు పలికిన మాటలకు ప్రత్యుత్తరము ఇస్తున్నాడు, జవాబిస్తున్నాడు. అది 9, 10 అధ్యాయంలో ఆ యోబు గారు మాట్లాడినట్టు మనం చూస్తున్నాం. సరే, ఈ 10వ అధ్యాయంలో యోబు గారు దేవుని గూర్చి ఎక్కువగా మాట్లాడినట్టు మనం చూస్తున్నాం. ఆయన మాట్లాడినటువంటి మాటలు మన వైపు నుండి చూస్తే కొన్ని సరిగ్గా కనపడుతున్నాయి, కొన్ని తప్పుగా కనపడుతున్నాయి, లేకపోతే తొందరపాటుతో, లేకపోతే సరిగ్గా అర్థం కానటువంటి విషయాలను కూడా తను ప్రస్తావించినట్టు మనం చూస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ మాటలన్నీ, యోబు గారు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా అత్యంత శ్రమలో ఉండి ఆయన మాట్లాడినట్టు మనం చూస్తున్నాం. 4 విషయాలు నేను మీకు క్విక్గా చెప్పి ముగిస్తాను. ఒకటి, రైట్ అండర్స్టాండింగ్ ఆఫ్ గాడ్, దేవుని గురించి ఆయన సరిగ్గా అర్థం చేసుకున్నాడు యోబు గారు. రెండవది, రాంగ్ అండర్స్టాండింగ్ ఆఫ్ గాడ్, దేవుని తప్పుగా అర్థం చేసుకున్నాడు. మూడవది, Right understanding of himself అంటే తన్ను గురించి తాను సరిగ్గానే అర్థం చేసుకున్నాడు. నాలుగోది, తన్ను గురించి కూడా తనను సరిగ్గా అర్థం చేసుకోలేదు. Wrong understanding of himself. ఈ నాలుగు విషయాలు మనం ధ్యానం చేస్తుండగా పరిశుద్ధాత్మదేవుడు మనకు ఏది అవసరమో దాని మీద మన మనస్సు ఉండునట్లు సహాయము చేయునుగాక. Right understanding of God, దేవుడు ఎవరు? చూడండి, మూడవ వచనంలో, దౌర్జన్యము చేయుట నీకు సంతోషమా? దుష్టుల ఆలోచన మీద దయాదృష్టి ఉంచుట సంతోషమా? నీ హస్తకృత్యములను తృణీకరించుట నీకు సంతోషమా? అంటే ఇక్కడ అది కాదు అన్నట్టు, నీకు సంతోషం లేదు, అయినా ఎక్కడో నాకు ఒక డౌట్ వస్తుంది, నీకు సంతోషం లేదు కదా, దౌర్జన్యం చేయుట నీకు సంతోషమా? కాదు, అయినా నా మీద ఎందుకు ఇంత భారం పెట్టావు అన్న మనసుతో మాట్లాడుతున్నటువంటి మాటలు. నీ హస్తకృత్యములను తృణీకరించుట నీకు సంతోషమా? అంటే దేవుడు తన చేతితో చేసినటువంటి వాటిని తృణీకరించుట సంతోషమా? కాదు. దీన్ని మనం wrong understanding of God కూడా, I'm sorry, this is the wrong understanding of God. ఆయన తను ఏమనుకుంటున్నాడంటే, నన్ను దేవుడు తృణీకరించాడు, నన్ను తృణీకరించాడు, ఇది నీకు సంతోషమా? ఇది మనకు అప్లై చేసుకుంటే, తాను చేసినటువంటి సృష్టిని తృణీకరించుట దేవునికి సంతోషమా అంటే కాదు. నేను మొట్టమొదటిగా రాంగ్ అండర్స్టాండింగ్ ఆఫ్ గాడ్ గురించి నేను మాట్లాడుతున్నాను. తర్వాత రైట్ అండర్స్టాండింగ్ ఆఫ్ గాడ్ గురించి. అంటే యోబు గారు దేవుని గూర్చి కొన్ని తప్పుగా అర్థం చేసుకున్నాడు, కొన్ని సరైనటువంటి విధంగా అర్థం చేసుకున్నాడు. 6వ వచనంలో, నేను దోషిని కాననియు నీ చేతుల నుండి విడిపింపగలవాడెవడునూ లేడనియు నీవు ఎరిగియుండియు నీవేల నా దోషమును గూర్చి విచారణ చేయుచున్నావు, నా పాపమును ఏల వెదుకుచున్నావు? అంటే ఈయన ఏమనుకుంటున్నాడంటే యోబు గారు, ఎట్లనైనా చేసి వీళ్ళ తప్పు పట్టాలి, తప్పు పట్టి శిక్షించాలి.
అంటే ఒక రకమైనటువంటి పగ. ఇది రాంగ్ అండర్స్టాండింగ్ ఆఫ్ గాడ్. దేవుడు అలాగున ఎన్నటికీ చేయడు. ఇంకా మన పాపములను ఆయన 17వ అధ్యాయం అపోస్తల కార్యములో గత కాలంలో మనం చేసినటువంటి పాపములను, అజ్ఞాన దశలో మనం చేసినటువంటి పాపములను ఆయన చూచి చూడనట్టుగా ఉన్నాడు. మొదటిది. రోమపత్రికలో 3వ అధ్యాయంలో గతంలో మనం చేసినటువంటి పాపములన్నిటినీ తన ఓరిమి వలన క్షమించినందున అనే పదం ఉంటుంది. దేవుడు మన పాపములను ఎల్లప్పుడూ లెక్కించువాడు కాదు. 103వ కీర్తనల్లో కూడా ఆయన మన పాపములను తూర్పుకు ఎడమకు మధ్య ఎంత ఎడమో అంత ఎడమ చేసి ఉన్నాడు. దేవుడు, మన దేవుడు నరుడు కాదు. నరుడైతే ఆ తప్పిదాలను వెతుకుతుంటాడు, కానీ దేవుడు అటువంటి దేవుడు కాదు. 7వ వచనంలో, 8వ వచనంలో, నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం చేసి నన్ను రూపించి ఉన్నను, నీవు నన్ను మృంగివేయుచున్నావు. అంటే ఒక రకంగా కన్న బిడ్డను తినేటటువంటిది, కన్న బిడ్డను చంపేటటువంటి స్థితి సాధారణంగా పాములకు ఉంటుంది. ఎవరు కూడా తను జన్మనిచ్చినటువంటి వాటిని నాశనం చేయరు. కానీ ఈయన అట్లా ఊహించుకుంటున్నాడు దేవుని గురించి, నువ్వే నాకు ఈ జన్మనిచ్చావు, నన్ను రూపించావు, నువ్వే నన్ను మృంగివేస్తున్నావు. That cannot be done. అది దేవునికి సంబంధించినటువంటి మాట కాదు. కానీ అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్, ఆ బాధ తట్టుకోలేక, ఇక ఏం మాట్లాడాలో తెలియక ఆయన మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం మాట్లాడుతున్నప్పుడు యోబు గారు ఒక పరిస్థితిలో దేవుణ్ణి అర్థం చేసుకున్నటువంటి మాటలు ప్రస్తుతము మనము ఆ మాటలను చూచినప్పుడు ఆయనకు వేరేగా అర్థమవుతున్నాయి, మనకు వేరే విధంగా అర్థమవుతున్నాయి. మనమెంతో ధన్యులము. మనము నూతన నిబంధన కోణములో, నూతన నిబంధన క్రీస్తులో మనము వీటిని చూసి వారిని మనం పరిశీలిస్తున్నాం. రాంగ్ అండర్స్టాండింగ్ ఆఫ్ గాడ్. 13వ వచనంలో, అయినను నా లోపములను గూర్చి నీవు నీ హృదయములో ఆలోచించితివి, ఈ అభిప్రాయము నీకుండెనని నేను ఎరుగుదును.
నా లోపములను గురించి దేవుడు తన హృదయంలో ఆలోచిస్తున్నాడు. ఇది నాకు ముందుగానే నాకు తెలుసు. అది కూడా రాంగ్ అండర్స్టాండింగ్ ఆఫ్ గాడ్. 14 వచనంలో, నేను పాపము చేసిన యెడల నీవు దాని కనిపెట్టుదువు, నా దోషమునకు పరిహారము చేయకుందువు. పరిహారము లేదు అంటున్నాడు యోబు గారు. కానీ ఎంతో నిశ్చయముగా మనకు నూతన నిబంధనలో క్రీస్తులో ప్రతి పాపమునకు పరిహారం ఉన్నది, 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 ఉన్నది. 1వ అధ్యాయం 7వ వచనము, మొదటి యోహాను పత్రిక, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ప్రతి పాపమును కూడా ఆయన పరిహరించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. 16వ వచనంలో, నేను సంతోషించిన ఎడల ఎడతెగక నీ ఆశ్చర్యమైన బలమును నీవు నా మీద చూపుదువు, సింహం వేటాడునట్లు నీవు నన్ను వేటాడుచుందువు. ఒక రకంగా మొదటి పేతురు 5:8 ప్రకారము గర్జించు సింహం వలె అపవాది సాతాను తిరుగుచున్నాడు అన్నట్టుగా యోబు గారు, నేను సంతోషంగా ఉంటే నీకు ఇష్టం లేదు, నన్ను ఎప్పుడెప్పుడు నువ్వు హింస పెట్టాలని నువ్వు అనుకుంటున్నావు. 17వ వచనంలో, ఎడతెగక నా మీదకి క్రొత్త సాక్షులను పిలిచెదవు, ఎడతెగక నా మీద నీ ఉగ్రతను పెంచెదవు, ఎడతెగక సమూహము వెనుక సమూహమును నా మీదికి రాచేసెదవు. సో ఇవన్నీ దేవుని విషయమై ఆయన ఉన్నటువంటి బాధలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు. అవి మనము ఆలోచించినప్పుడు అవి సరైనటువంటివి కావు. ఇక్కడ ఒక పాఠం మనం నేర్చుకోవాలి. మనం ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు, మీరు వింటున్నప్పుడు మనం బాగానే ఉన్నాం, మనకేమీ శ్రమ లేదు, నొప్పి లేదు, రోగం లేదు, పుండ్లు లేవు, ఏడుపు లేదు, అయ్యో ఆస్తి పోయిందే అన్నటువంటి స్థితి లేదు. ఒకవేళ అవి కలిగితే, అవి వస్తే దేవునికి వచ్చినటువంటి జ్ఞానము మారకుండా ఉండాలి. అది పాఠం. దేవుని ఇప్పుడు మనం ఎట్లయితే దేవుని గురించి ఆలోచిస్తున్నామో, అర్థం చేసుకుంటున్నామో, తన గొప్పతనము, మంచితనము, సహాయము, కాపుదల, దీవెనలు, ఆశీర్వాదాలు, అట్లే శ్రమ వచ్చినప్పుడు కూడా అదే దేవుడు ఉన్నాడు. అది పాయింట్. కొంతమంది నేను చూశాను, అప్పటి వరకు దేవుని దగ్గర ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఏదైనా విపత్తు వచ్చిందనుకోండి, దేవునికి దూరంగా అవుతున్నారు.
వాళ్ళు నేరుగా ప్రశ్నిస్తున్నారు, అసలు దేవుడు మా ఇంట్లో ఎందుకు ఇట్లా చేశాడు? నేను ఇప్పుడు మాట్లాడుతున్నానేమో, మరి నాలో విపత్తు వస్తే నేను ఎట్లా మాట్లాడతాను? కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు గుర్తు చేస్తున్నాడు, మనము ఎట్లా మారినా దేవుడు మాత్రం మారడు. మన జీవితంలో ఎటువంటి విపత్తులు వచ్చినా దేవుడు మాత్రము మారనటువంటి వాడు. ఆయన కృప, ఆయన కనికరం, ఆయన క్షమాపణ, ఆమె పాప పరిహారము, ఆయన ప్రేమ, ఆయన గద్దింపు, ఆయన శిక్షలు కూడా ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. Now, right understanding of God. దేవుని గురించి ఆయన సరిగ్గానే కొన్ని విషయాలు అర్థం చేసుకున్నాడు. మూడవ వచనంలో, నాలుగో వచనంలో, నీ నేత్రములు నరుల నేత్రములు వంటివా? నరులు ఆలోచించినట్లు నీవు ఆలోచించువాడవా? కాదు. నీ నేత్రములు నరుల వంటివా? కాదు. ఇది దేవుని గూర్చినటువంటి విషయాలు. దేవుని యొక్క నేత్రాలు. ఈ మాట నాకు ధ్యానం చేస్తున్నప్పుడు రెండు విషయాలు, మూడు విషయాలు గుర్తుకొస్తున్నాయి. దేవుని నేత్రాలను గురించి చాలా విషయాలు బైబిల్లో ఉన్నాయి. ఆది కాండంలోనే ఒక స్త్రీ ఉన్నటువంటి శ్రమలో దేవుడు ఆమెను ఆదుకున్నటువంటి పరిస్థితిని చూస్తే ఆమె ఒక దేవునికి ఒక పేరు పెట్టేసింది. అదేంటంటే, నీవు చూచువాడవు, చూచుచున్నవాడవు, నీవు చూచుచున్నటువంటి వాడు. మనిషి ఏ స్థితిలో ఉన్నా గాని దేవుడు చూచువాడు. అవి దేవుని యొక్క నేత్రములు. యోబు గారు దాని గురించి సరిగ్గానే చెప్పాడు. రెండవది, రెండవ అధ్యాయములో నిర్గమకాండంలో దేవుడు తన ప్రజల యొక్క శ్రమను చూచెను. శ్రమల యొక్క, ఆ ప్రజల యొక్క శ్రమను చూచెను. అది కూడా ఒక చూపు, దేవుని యొక్క నేత్రములు. మూడవది, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ఆ జనములను చూచి, ఇదిగో వీరు కాపరి లేని గొర్రెలని వారిని చూచి కనికరపడెను. ఇవి దేవుని నేత్రములు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నన్ను చూచాడు, నిన్ను చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు. దేవుడు ఒక్కసారి మనల్ని చూస్తే అసలు ఎంత అది ఒక ఆశీర్వాదము, దీవెన, అద్భుతము. మనల్ని చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
చూస్తున్నాడు అన్నటువంటి విషయం మనకు తెలిసిందనుకోండి, మనకొక ధైర్యం. ఎవరికి? రక్షణ పొందినటువంటి వారికి ధైర్యం, రక్షణ పొందనటువంటి వారికి భయము. దేవుడు నన్ను చూస్తున్నాడంటే రక్షణ లేదనుకోండి, భయం. రక్షణ పొందావు కదా నువ్వు, ధైర్యంగా ఉండు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు అన్యాయస్తుడు కాదు. 5వ వచనంలో, నీ జీవిత కాలము నరుల జీవిత కాలం వంటిదా? నీ ఆయుష్కాల సంవత్సరములు నరుల దినములు వంటివా? కావు. నిజంగానే చెప్పాడు యోబు. యుగ యుగములు స్వయంభవుడై ఆదియు అంతము లేనటువంటి దేవుడు మన దేవుడు యేసు క్రీస్తు. ఎల్లప్పుడూ సజీవుడై యుగ యుగములు జీవించుచున్నటువంటి వాడు మన దేవుడు యేసుక్రీస్తు. Right understanding of God. 9వ వచనంలో 8 నుండి చదువుతున్నాను. నీ హస్తములు నాకు అవయవము నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నను, నీవు నన్ను మృంగివేయుచున్నావు. సగం కరెక్ట్ చెప్పిండు. నీ హస్తములు నాకు అవయవములు నిర్మాణము చేశాయి. ఇదే 139వ కీర్తనలో కూడా దావీదు గారు గుర్తు చేసుకుంటాడు. నీవే నన్ను నా తల్లి గర్భములో రూపింపచేశావు. హల్లెలూయా. నేను నా తల్లి గర్భంలో నన్ను రూపించినటువంటిది దేవాతి దేవుడు. నాకు ఏ కళ్ళు ఉండాలి, ఏ రంగు ఉండాలి, ఏ ఎత్తు ఉండాలి, ఎన్ని అవయవాలు ఉండాలి, ఇవన్నీ దేవుడు నన్ను ఆ విధంగా రూపించాడు. ఇక్కడ కూడా ఒక పాఠం మనం నేర్చుకోవచ్చు. నీ శరీరమును ఎప్పుడు కూడా తృణీకరించకూడదు, సిగ్గుపడకూడదు నీ శరీరాన్ని బట్టి. ఎందుకు నేను ఇంత పొట్టిగా ఉన్నాను, ఎందుకు ఇంత నల్లగా ఉన్నాను, ఇదిగో ఫలానా స్త్రీ వలె ఉండింటే ఎంత బాగుంటుండే, ఫలానా పురుషుని వలె నేను ఉంటే ఎంత బాగుంటుండే. No, no, no. దేవుడు తన హస్తములతో నీ తల్లి గర్భంలో తన ప్రణాళిక నిమిత్తము తన చిత్తానుసారముగా నిన్ను నన్ను రూపింపచేశాడు. మార్చుకోవడానికి ప్రయత్నం చేయకండి. శరీర అవయవాలను కొంతమంది మార్చుకుంటుంటారు. కాదు, దేవుడు చేసినటువంటి హస్తములు పర్ఫెక్ట్, అది పర్ఫెక్ట్, అది నీకే తగును. అట్లా ఉంటేనే దేవుని ప్రణాళికలు నెరవేరుతాయి.
కానీ మానవ బుద్ధి ఒక్కొక్కసారి మనము రంగులను మార్చుకోవడానికి, అవయవాలను మార్చుకోవడానికి, ఇక ఎన్నెన్నో లేనిపోయినటువంటివి పెట్టుకోవడానికి, తీసివేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. But come to this truth that God himself has made you with his own hands. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 9వ వచనంలో, జిగట మన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకొనుము, మరలా నీవు నన్ను మన్నుగా చేయుదువు. జిగట మన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి. యోబు గారికి ఎంత జ్ఞానం ఉంది చూడండి. ఆయనకు తెలుసు సృష్టి ఎట్లా జరిగిందో. జిగట మన్నును తీసుకుని దేవుడు చేసినటువంటి స్థితిని ఆయన గుర్తు చేసుకుంటున్నాడు చూడండి. ఇది పరలోక జ్ఞానం. సాధారణంగా మానవులందరూ నేను నా తల్లి గర్భంలో పుట్టాను, నా తల్లిదండ్రికి నేను పుట్టాను, అది మానవ జ్ఞానం. ఆత్మీయ జ్ఞానం ఏంటంటే దేవుడు జిగటమన్నుగా ఉన్నటువంటి నన్ను ఆయన సృష్టించాడు. ఇక్కడ ఇంకొక లోతైనటువంటి మర్మం ఏంటంటే, మనం అనుకుంటాం ఆదాము ఒక్కడే, ఆదామును ఒక్కరిని మంటి ద్వారా చేశాడు అనుకుంటున్నాం. ఇక తర్వాత పిల్లలు పుట్టారు, వాళ్ళు ఏం మట్టి ద్వారా చేయలేదు అని అనుకుంటున్నాం. కానీ యోబు గారి ద్వారా ఒక సత్యము మనకు బయలుపడుతుంది. మనమందరము కూడా జిగటమన్ను వంటి వారము. మనల్ని జిగట మన్నుతోనే చేశాడు ఆయన. దేవునికి స్తోత్రం. 10వ వచనంలో, ఒకడు పాలు పోసినట్టు నీవు నన్ను పోసితివి కదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్టు నీవు నన్ను పేరబెట్టితివి కదా. Right understanding of God. 12వ వచనంలో, జీవమును అనుగ్రహించి నా యెడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. This is also right understanding of God. నీ కృప నా మీద చూపితివి. మనందరి మీద దేవుడు కృప చూపించాడు, మన ఆత్మనైనా కాపాడుతున్నాడు. తర్వాత 18వ వచనంలో, గర్భములో నుండి నీవు నన్నేల వెలికి రప్పించితివి, అప్పుడే ఎవరును నన్ను చూడకుండా నేను ప్రాణం విడిచి ఉండిన ఎడల మేలు. ఇక్కడ కూడా గర్భములో నుండి నన్ను రప్పించిన వాడు నువ్వే అన్నట్టు చెప్తున్నా. జిగటమన్నుతో చేశావు, నీ చేతి హస్తములతో నా అవయములను నిర్మించావు, గర్భంలో నన్ను రూపింప చేశావు, నన్ను బయటికి తీసుకొని వచ్చావు. హల్లెలూయా. అది దేవుడు మన జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాలు.
నౌ యోబు గారు చివరిగా రైట్ అండర్స్టాండింగ్ ఆఫ్ హిమ్సెల్ఫ్, తన గురించి ఒకటి మంచిది గుర్తు చేసుకుంటాడు. 15వ వచనంలో, నేను దోష కృత్యములు చేసిన ఎడల నాకు బాధ కలుగును, నేను నిర్దోషినై ఉండినను అతిశయపడను, అవమానముతో నిండుకొని నాకు కలిగిన బాధను తలంచుకొనుచుండెదను. దోషకృత్యములు చేసిన నాకు బాధ కలుగును. ఇదేంటి బాధయ్యా? నాకే అసలు నేను పాపం చేస్తే నాకే బాధ కలుగుతుంది, అది అపరాధ భావం నాకు వస్తుంది. నేను నిర్దోషినై ఉండినను అతిశయపడను, అవమానముతో నిండుకొని నాకు కలిగిన బాధను తలంచుకొనుచుండెదను. About himself. తర్వాత యోబు గారు చివరికి he was wrong about himself. తన గురించి తాను చెప్పుకోవడంలో ఆయన తప్పుగా అర్థం చేసుకున్నాడు. 21, 22 వచనంలో, అంధకారము మరణాంధకారము గల దేశమునకు, కటిక చీకటి అయి గాఢాంధకారమయమైన దేశమునకు, భ్రమ పుట్టించు మరణాంధకార దేశమునకు, వెలుగే చీకటిగా గల దేశమునకు నేను వెళ్ళక ముందు కొంతసేపు నేను తెప్పరిల్లినట్లు నన్ను విడిచి నా జోలికి రాకుండును. నేను ఎట్లా నరకానికే పోతా, మరలా రాను, ఆ భయంకరమైనటువంటి నరకానికే పోతా. వెలుగే చీకటిగా గల, ఆ ఎక్స్ప్రెషన్ చూడ ఎంత బాగుంది. అంటే తనకు ఒక నిరీక్షణ లేనట్టుగా మనము ఈ యొక్క వాక్యంలో చూస్తున్నాం. అది రాంగ్ అండర్స్టాండింగ్ ఆఫ్ హిమ్సెల్ఫ్. యోబు గారి మాటలలో దేవుని గూర్చినటువంటి జ్ఞానము మనము విన్నాము. మనము క్రీస్తుని కలిగి క్రీస్తులో సర్వ సంపూర్ణత, దేవుని యొక్క తత్వము సర్వ సంపూర్ణత క్రీస్తులో దాగి ఉన్నది గనక క్రీస్తుని కలిగినటువంటి వారు ఎప్పుడు కూడా దేవుని సరిగ్గానే అర్థం చేసుకుంటారు. మనకు కనబడిపోతుంది దేవుడు ఎటువంటి వాడో, ఎటువంటి వాడు కాడో క్రీస్తును కలిగినటువంటి వారికి అది కనపడిపోతుంది. ఎంత శ్రమలో ఉన్నా our understanding of God will not change. Our situations cannot change the understanding, the right understanding of God. The true understanding of God cannot be changed based on the situations, problems.
అది క్రీస్తును కలిగి ఉన్నటువంటి వారికే తగును. క్రీస్తును కలిగినటువంటి వారికి శ్రమలు వచ్చినప్పుడు ఎట్లుంటుందంటే, ఏ చిన్న శ్రమలు, రాళ్లతో కొట్టిన, ఈడ్చి బయటకు పడేసిన, ఎక్కడికి పోయినా మృగముల వలె మనల్ని వెంబడిస్తున్న వారు మాత్రము మేము పొందబోయే బహుమానం ఎదుట ఇవి ఎన్నదగినవి కావు. ఇప్పుడు మనము ఆ నార్త్ ఇండియన్లో ఉన్నటువంటి ఆ సేవకుల గురించి, విశ్వాసుల గురించి, సంఘాల గురించి మనం ప్రార్థన చేస్తున్నాము. వారి గురించి తెలుసుకుంటున్నప్పుడు నాకు ఒకసారి అనిపిస్తుంది, ఎందుకు అక్కడ ఉండడం, ఇక్కడికి రావచ్చు కదా, అసలు ఎందుకు పరిచర్య చేయడం, సరిగ్గా ఏదైనా పని చేసుకొని బ్రతకచ్చు కదా. మీద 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 రోజు ఒక్కొక్క న్యూస్, రోజు ఒక్కొక్క, రోజు అరెస్ట్లు, రోజు వాళ్ళ ఫైన్లు, రోజు కొట్టడము, దోచుకోవడము, బైబిల్ని చింపేయడము, ఇంత జరుగుతుంటే ఎందుకు దాన్ని మనం ఆపలేము? రెండు రకాలుగా ఆపచ్చు. మనము దొమ్మి చేసి మనం కూడా ఒకటి బలంగా తయారై వాళ్ళ మీద ఎదురాడడం, అది చేద్దామా? లేదా అనవసరంగా ఎందుకు ఆ చర్చి పెట్టడం, ఎందుకు సువార్త చెప్పడం, ఎందుకు మౌనంగా మన ఇంట్లో మనం ఉందాము, ఇది చేద్దామా? నువ్వు ఏది చేసినా దేవుని పిల్లలకు మనం వాళ్ళని చూచినప్పుడు మనకు బాధ కలుగుతుంది, కానీ వాళ్ళు తమను తాము చూచుకున్నప్పుడు వాళ్ళకు అది శ్రమలుగా అనపడ్డం లేదు. కాబట్టే వాళ్ళు దేవుని యొక్క పరిశుద్ధాత్మ నడవడిలో వారు నడడానికి ఇష్టపడుతున్నారు. Yes, praise the Lord, hallelujah. దేవుని గురించి వాళ్ళకి ఇంకా బాగా తెలుసు, దేవుని గురించి బాగా తెలుసు. ఎంత కొట్టినా, తిట్టినా, భయపెట్టినా, అరెస్టులు చేసినా ఆరాధన ఆగడం లేదు, పరిచర్య ఆగడం లేదు, సువార్త ఆగడం లేదు, బైబిళ్ళు ఆగడం లేదు. సిచ్యువేషన్స్ని బట్టి దేవుడు మారడు. మన దృష్టికి వారు శ్రమ పడుతున్నారేమో కానీ వారు చాలా సంతోషముగా, ధైర్యంగా, ఒక బలముతో, నూతన ఆత్మ బలముతో వారు ఆ విధంగా జీవిస్తున్నారు, పరిచర్య చేస్తున్నారు. వారిని అందరిని బట్టి దేవునికి వందనాలు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవా, వాక్యమైన ప్రభా, మారనటువంటి దేవా, అద్భుతమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి దేవా, నన్ను మమ్ములను రూపించినటువంటి దేవా, తల్లి గర్భంలో నీ చేతులు నాయన రూపించాయి ప్రభా. నీ యొక్క ఒక ప్రత్యేక ఉద్దేశంతో నన్ను రూపించాయి ప్రభా. నీకే వందనాలు చెల్లిస్తూ ఈ వాక్యాన్ని ప్రభా మాలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.